ఎరిగియున్నానయ్యా నీకేది అసాధ్యము కాదని, తెలుసుకున్నానయ్యా నీవెప్పుడు మేలు చేస్తావని. మార్పులేని దేవుడా నీవని, మాట ఇచ్చి నెరవేర్చుతావని, మార్పులేని దేవుడా నీవని, మాట ఇచ్చి నెరవేర్చుతావని, మారని వాగ్దానములు మా కొరకు దాచి ఉంచినావని, మారని వాగ్దానములు మా కొరకు దాచి ఉంచినావని. ఎరిగియున్నానయ్యా నీకేది అసాధ్యము కాదని, తెలుసుకున్నానయ్యా నీవెప్పుడు మేలు చేస్తావని, ఎరిగియున్నానయ్యా నీకేది అసాధ్యము కాదని, తెలుసుకున్నానయ్యా నీవెప్పుడు మేలు చేస్తావని. మార్పులేని దేవుడా నీవని, మాట ఇచ్చి నెరవేర్చుతావని, మార్పులేని దేవుడా నీవని, మాట ఇచ్చి నెరవేర్చుతావని, మారని వాగ్దానములు మా కొరకు దాచియుంచినావని, మారని వాగ్దానములు మా కొరకు దాచియుంచినావని.
ఎరిగియున్నానయ్యా నీకేది అసాధ్యము కాదని. నన్ను చుట్టుముట్టిన బాధలతో నా హృదయం కలవరపడగా, నా స్వంత జనుల నిందలతో నా గుండె నాలో నీరైపోగా, నన్ను చుట్టుముట్టిన బాధలతో నా హృదయం కలవరపడగా, నా స్వంత జనుల నిందలతో నా గుండె నాలో నీరైపోగా, హక్కున నన్ను చేర్చుకుంటివే, భయపడకంటివే.
మిక్కుట ప్రేమను చూపితివే, నన్ను ఓదార్చితివే. హక్కున నన్ను చేర్చుకుంటివే, భయపడకంటివే. మిక్కుట ప్రేమను చూపితివే, నన్ను ఓదార్చితివే. ఎరిగి ఉన్నానయ్యా నీకేది అసాధ్యము కాదని. తెలుసుకున్నానయ్యా నీవెప్పుడు అయ్యా ఎరిగి ఉన్నానయ్యా నీకేది అసాధ్యము కాదని, తెలుసుకున్నానయ్యా నీవెప్పుడు మేలు చేస్తావని.
మించిన బలవంతుల చేతి నుండి తప్పించిన యేసుదేవుడా, వంచన కారుల వలల నుండి రక్షించిన హృదయనాథుడా, మించిన బలవంతుల చేతి నుండి తప్పించిన యేసునాథుడా, వంచనకారుల వలల నుండి రక్షించిన హృదయనాథుడా, నిరాశలో నన్ను దర్శించితివే,
ఆదరించితివే,
సజీవునిగా నన్నుంచితివే,
నీ కృపను పంచితివే.
ఎరిగియున్నానయ్యా నీకేది
అసాధ్యము కాదని, తెలుసుకున్నానయ్యా నీవెప్పుడు మేలు చేస్తావని. యేసయ్యా ఎరిగియున్నానయ్యా నీకేది అసాధ్యము కాదని, తెలుసుకున్నానయ్యా నీవెప్పుడు మేలు చేస్తావని, మార్పులేని దేవుడు నీవని, మాట ఇచ్చి నెరవేర్చుతావని, మార్పులేని దేవుడు నీవని, మాట ఇచ్చి నెరవేర్చుతావని, మారని దానములు మా కొరకు దాచి ఉంచినావని, మారని వాగ్దానములు మా కొరకు దాచి ఉంచావని, మారని వాగ్దానములు మా కొరకు దాచి ఉంచావని, మారని వాగ్దానములు మా కొరకు దాచి ఉంచావని. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఎరిగియున్నానయ్యా నీకేది అసాధ్యము కాదని, తెలుసుకున్నానయ్యా నీకిప్పుడు మేలు చేస్తావని, మార్పులేని దేవుడు నీవని, మాట ఇచ్చి నెరవేర్చుతావని, మారని వాగ్దానములు మా కొరకు. యేసయ్యా మీకు వందనాలు, స్తోత్రాలయ్యా. మా కోసం మీరు దాచినయ్యా మీకు వందనాలు. మార్పు లేని దేవుడి, మారని దేవుడివి, మారని వాగ్దానములు మా కోసం దాచి ఉంచావయ్యా. యేసు మీకు వందనాలు, స్తోత్రాలయ్యా. ఏ పాటి వారమని నాయన తండ్రి, ఎన్నిక లేనటువంటి వారం మేము, పనికిరానటువంటి వారం, మమ్మల్ని నాయన మీరు ఇంతలా ప్రేమించి ఈ కృపలో భద్రపరుచుకొని నాయన తండ్రి మమ్మల్ని నడిపిస్తున్నావు. మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించమని వాక్యము ద్వారా మీరు సెలవిచ్చినందుకు అవునయ్యా, ఆత్మపూర్ణులమై ఆత్మతో సత్యముతో నిన్ను ఆరాధిస్తున్నామయ్యా. నీ నామాన్ని హెచ్చిస్తున్నాం ప్రభు. ఎక్కడ నీ నామానికి అవమానం కలగడానికి వీల్లేదు ప్రభు. నీ నామము నాయన ఎక్కడ దూషించకూడదు ప్రభు. యేసు మీకు వందనాలు, స్తోత్రాలయ్యా.
యేసయ్యా, మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభు. అయ్యా, ఏ పాటి వారమని నాయన తండ్రి ఇంతలా మమ్మల్ని ప్రేమించి నాయన నీ కృపలో భద్రపరచుకొని నడిపిస్తున్నావు. మీకు వందనాలు, స్తోత్రాలు అయ్యా. యేసు, యేసు, మీకు వందనాలు, స్తోత్రాలు. ఎందుకు పనికి రావయ్యా మేము నాయన, ఏ అర్హత లేనటువంటి వారము తండ్రి. యేసు, మీకు వందనాలు, స్తోత్రాలు అయ్యా. నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవుడి, మారని దేవుడి, మార్పులేని దేవుడివి, పరలోకమందు నిత్యము నాయన స్తుతించబడినటువంటి దేవుడివి, మా కోసం దీనుడివై అయ్యా నాయన ఈ లోకానికి దరిద్రుడివై వచ్చి నాయన మా కోసం మా పాపాల నిమిత్తమై మా శాపాలు నాయన కొట్టివేయడానికి ఈ లోకానికి వచ్చిన దేవా మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటూ మా స్తుతులు మా ఆరాధనల మీద నాయన నిత్యమాసీనుడు అయిన దేవా మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ లైవ్ చూస్తున్న వారిని, ఇలా వీడియో చూస్తున్న వారిని మీరు ముట్టండి, తాకండి ప్రభు. వారికి ఉన్న బలహీనతలు ఏమిటో మీకు తెలిసి ఉన్నారు ప్రభు. మీరు ఎరిగి ఉన్నారయ్యా. ఎరిగి ఉన్న దేవుడి ప్రతి బలహీనత నుంచి విడుదల దయచేయండి, ప్రతి బంధకాల నుంచి విడుదల దయచేయండి, కట్ల నుంచి విడుదల దయచేయండి, ప్రతి ఒక్క నాయన తండ్రి అనారోగ్యం నుంచి విడుదల దయచేయండి అయ్యా. మీరు చేయగల దేవుడు, ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలిగిన దేవుడు అయినావు తండ్రి. మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటూ నిలబెట్టిన నీ దాసుని కూడా మరుగుపరిచి మాత్రం అర్హత లేనప్పటికీ అర్హుని కానప్పుడు మీ ఉచితమైన కృపను బట్టి నడిపిస్తున్నందుకు మీకే ఘనత మహిమ ప్రభావాలు మీకు ఆరోపిస్తూ ఈ చిన్నపాటి స్తుతి ఆరాధన మీకే అర్పించి సమర్పించుకుంటున్నాను నా ప్రియ పరలోకపు తండ్రి. Amen, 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 amen.